యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున 66వ జన్మదిన వేడుకలను జమ్మికుంట పట్టణంలోని అన్నపూర్ణ థియేటర్లో డాన్ రమేష్ ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. యువ సామ్రాట్ అక్కినేని నాగార్జునకు వీరాభిమాని అయిన డాన్ రమేష్ మాట్లాడుతూ సినిమా ఇండస్ట్రీలో నూతన డైరెక్టర్లను ప్రోత్సహించడంలోనూ అక్కినేని నాగార్జున ముందుంటాడని, అలాగే రానున్న రోజుల్లో మంచి సినిమాల్లోని నటిస్తూ గొప్ప పేరు ప్రతిష్టలు పొందాలని, ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని Nagarjuna fans Don Ramesh, V6 Anji, Annapurna theatre manager Tatipalli Sunil Kumar, A Elkapalli Rajesh, Ramachandra, Srikanth, Ponnaganti Suresh Kumar, ప్రశాంత్తో పాటుగా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా అన్నయ్య కింగ్ నాగార్జున పుట్టినరోజు వేడుకలు జమ్మికుంట అక్కినేని ఫ్యాన్స్ అందరం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముందు ముందు మంచి మంచి గొప్ప అవకాశాలు రావాలి. మొన్న కుబేర అయితేంది, ఈరోజు కూలి, ఇట్లాంటి ముందు ముందు ఎన్నో మంచి ఆలోచనలతోని ఎంతోమంది కొత్త డైరెక్టర్లను పరిచయం చేసిన ఘనత ఓన్లీ తెలుగు ఇండస్ట్రీలో అక్కినేని నాగార్జునకే ఉంది. ఇలాంటి ముందు ముందు మరెన్నో జరుపుకోవాలని, ఆయన ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. జై అక్కినేని, జై జై అక్కినేని.